రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన సాయి కుమారి ఆంటీ అంటే ఎవరు గుర్తుపట్టరు? కుమారి ఆంటీ స్ట్రీట్ వెండర్. అదే ఆమె జగన్మోహన్ గారి గురించి మాట్లాడడం, ఆయన ఇచ్చిన ఇల్లు ఉంది అని చెప్పి, నెక్స్ట్ ఇమీడియట్గా తెలంగాణలో హైదరాబాద్లో పోలీసులు ఆమెను అక్కడి నుంచి కనుక ఉన్న పలంగా వెకేట్ చేయించడం, ఇది రాజకీయంగా కూడా పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు కారణం అవ్వడం, ఆమె ఒక సెంటర్ పాయింట్గా డిస్కషన్ జరుగుతూ ఉంది. అరే ఆమె బ్రతుకుదీర వాళ్ళ తీసేస్తారా, పాపం మా కుటుంబానికి అండగా ఏమంటారు, ఆమె కుటుంబాన్ని పోషించుకుంటుంది అని చెప్పి మనం కూడా మాట్లాడుకున్నాం. ఎందుకు ఆ విధంగా చేయడం, ఎంతమంది స్ట్రీట్ వెండర్స్ లేరు, మరి హైదరాబాద్ మొత్తం స్ట్రీట్ వెండర్స్ని తీసేయించండి అని చెప్పి. ఈ మొత్తం ఎపిసోడ్లో సందీప్ కిషన్, సినిమా నటుడు హీరో ఉన్నారు కదా, సినిమా హీరో సందీప్ కిషన్, తాను చేసిన ట్వీటు నిజంగానే చాలా బ్రహ్మాండమైన ట్వీట్ చేశారు. షబాష్ సందీప్ కిషన్ గారు, చాలా చాలా బ్రహ్మాండంగా చేశారండి. అండ్ గ్రేట్ కమెంట్ కూడా. తను ఏమన్నాడు తెలుసా, తను వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి అని చెప్పే ఆమె ఆలోచన, ఆమె పట్టుదల చాలామంది అలాంటి మహిళలకు ఆదర్శం, ఇన్స్పిరేషన్. అంతేకాదు, ఈ మధ్య కాలంలో నేను చూసిన బలమైన మహిళా సాధికారత అనే విషయంలో ఇదే అత్యంత బలమైన మహిళా సాధికారత అన్నారు. చాలామంది మాట్లాడుతూ ఉంటారు మహిళా సాధికారత గురించి, మహిళా సాధికారత సాగించే సాగించే దిశగా వేయాల్సిన అడుగుల గురించి. మహిళా సాధికారత అంటే ఒక మహిళ తీసుకెళ్లి రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టి ఆమెను దేశంలో జరిగే ఏ ప్రధానమైన ఈవెంట్కు పిలవకుండా వివక్ష చూపించడం కాదు మహిళా సాధికారత అంటే. ఒక బొమ్మలాగా కొన్ని కొన్ని చోట్ల కూర్చోబెట్టి అయి మనం ఇచ్చాం అని చెప్పడం కాదు మహిళా సాధికారత అంటే. మహిళా సాధికారత అంటే మారుమూల క్షేత్రస్థాయిలో ఉన్న ఒక మహిళ కూడా గౌరవంగా బ్రతుకుతూ ఎవరి మీద ఆధారపడకుండా మానసిక ధైర్యంతో ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని లీడ్ చేసే దిశగా ఏదైనా పర్లే, స్ట్రీట్ వెండర్ చేస్తారా, లేకపోతే రెండు ఆవులు పెట్టి పాలమ్మి అయినా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారా, రకరకాలు ఏదైనా కావచ్చు. కనీసం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దిశగా అయినా ఆ మహిళ ఆ మహిళ చేసే పనులు ఏవైతే ఉంటాయో తన గౌరవాన్ని కాపాడుకుంటూనే దాన్ని మహిళా సాధికారత అంటారు. ఒక మహిళ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు, మరింత స్ట్రెంగ్త్ అయితే ఇంకో రెండు కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తారు, మరింత స్ట్రెంగ్త్ అయితే పది కుటుంబాలకు ఉద్యోగం ఇస్తారు, వంద మందికి ఉద్యోగం ఇస్తారు, వెయ్యి మందికి ఉద్యోగం ఇస్తారు. ఆ దిశగా ఎదగాలి. That is what. ఇప్పుడు మహిళ ఇప్పుడు సందీప్ కిషన్ చెప్పింది కూడా మహిళా సాధికారత అంటే ఆమె ఆమె పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆమె మాత్రమే కాదు, అలాంటి వాళ్ళు చాలామంది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. బట్ ఈమె సెంటర్ పాయింట్గా డిస్కషన్ జరుగుతోంది కాబట్టి మహిళా సాధికారత అంటే అదిగో ఇలా ఉండాలి. నేను చూసిన బలమైన మహిళా సాధికారతలో ఈమె ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పి చెప్పారు. అండ్ మా టీం ఆమెకు అండగా ఉంటుంది, ఎంతవరకు మేము చేయగలమో ఖచ్చితంగా చేస్తామన్నారు. శభాష్, మంచి ఆలోచన ఉంది సందీప్ కిషన్కి. ఇంత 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 డీప్గా సోషల్ ఇష్యూస్ మీద కూడా ఐడియా ఉంటుంది అని చెప్పి, అరే మనం మనకు తెలియదు కాబట్టి ఉంటుంది అని చెప్పి అనుకోం, చాలామందికి ఉండొచ్చు. ఒక్కోసారి ఇలా బహిరంగపరుస్తూ ఉంటారు వాళ్ళ I mean వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆలోచనలను. బట్ ఏది ఏమైనా సందీప్ కిషన్ టచ్ చేశాడు. ప్రధానంగా మహిళా సాధికారత గురించి ఆయన గుర్తించాడు చూడండి. That's what that's what ఏదో పేపర్ల మీద మాట్లాడడం కాదు, ప్రాక్టికల్గా ఎప్పుడైనా. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటూ ఉంటారు, మహిళా సాధికారత దిశగా మేము బలమైన అడుగులేశాం, ముప్పై లక్షలకు పైగా ఇళ్ల స్థలాలు మహిళల పేరు మీదే ఇచ్చాం, మహిళల పేరు మీదే ఇల్లు కట్టించాం. ఎస్, అది కూడా మహిళా సాధికారత బలపడే దిశగా కీలకమైన అడుగులు. డ్వాక్రా అక్కచెల్లెలకు రుణాలు మాఫీ చేశాం, వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాం, వైఎస్ఆర్ చేయూతనిచ్చాం. ఇవన్నీ కనుక మహిళా సాధికారత బలపడే విధంగానే, మహిళా సాధికారత బలపడినప్పుడే ఆ ఇల్లు పటిష్టమవుతుంది, ఆ ఊరు పటిష్టమవుతుంది, ఆ సమాజం కూడా పటిష్టమవుతుంది. సందీప్ కిషన్ ఆమెకు అండగా నిలిచి మీ టీం ఏదో రకంగా ఆమెకు సహాయం చేస్తామని చెప్పడం నిజంగా కూడా హర్షించదగిన విషయం. Really appreciates.